శ్రీ సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం వేపకుంట గ్రామానికి చెందిన వృద్ధులు, వికలాంగులు సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనలో అరవై రెండు మంది వృద్ధులు, వికలాంగులు పాల్గొని తమ పెన్షన్లను రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా రద్దు చేయబడినట్లు ఆరోపించారు. పెన్షన్లు రద్దు కావడంతో వారు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, జీవనాధారం లేకుండా తాత్కాలికంగా సమస్యలు ఏర్పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆందోళనకారులు కలెక్టర్ను కలిసి తమ సమస్యలను వివరించేందుకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంలో కలెక్టర్ స్పందిస్తూ తొలగించిన పెన్షన్లపై విచారణ జరిపి అర్హులైన వారందరికీ పెన్షన్లు తిరిగి మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సిఐటియు జిల్లా కార్యదర్శి వెంకటేష్ మాట్లాడుతూ ప్రభుత్వం అర్హులైన వారికి పెన్షన్లు ఇవ్వాలని ప్రకటించిన కొందరు రాజకీయ నాయకుల కక్ష సాధింపుల చర్యల వల్ల వృద్ధులు, వికలాంగులు అన్యాయంగా తమ హక్కులను కోల్పోతున్నారని ఆయన వ్యాఖ్యానించారు.
కనగానపల్లి మండలానికి సంబంధించి వేపకుంట గ్రామంలో ఉన్నటువంటి ముసిలి ముతక అంటే అరవై డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళని ఒక పార్టీ బేస్తో లోకల్కి సంబంధించినటువంటి నాయకులు, అది మేము చంద్రబాబు నాయుడు చెప్పినాడనో లేకపోతే సునీతమ్మ చెప్పిందని మేము అనుకోవడం లేదు, కానీ పార్టీ పేరుతో లోకల్గా ఉన్నటువంటి నాయకులు ఈ రకంగా తొలగించడం అనేది అన్యాయం. మేము అనేది ఏమంటే పెన్షన్లకు సంబంధించి మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు అన్ని విషయాలు చెప్తున్నారు. ప్రతి పెన్షన్ ప్రతి ఉద్యోగికి కూడా అరవై సంవత్సరాలు దాటినా యాభై సంవత్సరాలు దాటినా రకరకాలుగా చెప్తున్నారు. మరి ఈరోజు పార్టీ పేరుతో ఇట్లా వందల మందిని ఎక్కడికెక్కడ తొలగిస్తే ఏం ప్రయోజనం అని చెప్పి మేము అడుగుతున్నాం. మీరు అధికారం లేక వచ్చేటప్పుడు ఒక మాట చెప్తారు, అధికారం లేక వచ్చిన తర్వాత మీరు ఆ పార్టీ ఈ పార్టీ అని తొలగిస్తే పేదల పరిస్థితి ఏంటి అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అందుకని ఇది సరైనటువంటిది కాదు. ఏ ప్రభుత్వం వచ్చినా అక్కడ వైసీపీ కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కానీ ఈ ఇట్లా ముస్లిం ముతుకల్ని తొలగించడం అనేది ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని మేము సిపిఎం పార్టీగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ ముసలిళ్ళందరికీ గతంలో చూస్తే అంటే ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది నాలుగు వేలు ఇచ్చేస్తానని చెప్పేసి, కాబట్టి నాలుగు వేలు ఇవ్వడానికి ఇప్పుడు ఇబ్బందిగా ఉంది, ఎక్కడి నుండి డబ్బు రావడం లేదు. అందుకని ఏదో ఒక కారణం చెప్పి మీరు ఆ పార్టీ అని చెప్పేసి లేకపోతే మీకు అవి తీసుకురండి ఇవి తీసుకురండి అని చెప్పి అరవై రెండు మంది ఒకే ఊర్లో ఇట్లా తొలగించడం అనేది ఇది అన్యాయం. ఇట్లా కనుక తొలగించబోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇట్లాంటి పెన్షనర్స్ అందరినీ కూడా పెద్ద ఎత్తున కుప్పేసి ఆ రకంగా.